సరిగా ఏపీలో జరుగుతున్నటువంటి పొలిటికల్ హత్య రాజకీయాల గురించి వస్తే నిన్నగాక మొన్న అంటే ఇరవై నాలుగు ధర్నా చేసి ఒక పది రోజులు గడక ముందే నిన్నగాక మొన్న నంద్యాలలో మరొకరిని హత్య చేశారు. సో ఎట్లా చూస్తారు? జగన్మోహన్ రెడ్డి కూడా తనను అంతమొందించేందుకు కుట్ర పన్నుతున్నారు, ఆ భద్రత పెంచాలని కూడా హైకోర్టును ఆశ్రయించిండు.
జగన్మోహన్ రెడ్డి హైకోర్టును ఆశ్రయించడంలో ఏమాత్రమూ తప్పు లేదు. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ చంద్రబాబు నాయుడు గారు అంత విఘ్నత ఉన్న మనిషి.
అవును
ఎప్పుడో నక్సలైట్లు పేల్చినట్టు బాంబు మూలకంగా చావు తప్పి కన్నులు ఒట్టపోయినంత పని అయింది. అప్పటి నుంచి ఆయనకి జెడ్ ప్లస్ కేటగిరీ సెక్యూరిటీ కదా.
అవును
జగన్మోహన్ రెడ్డి మీద కూడా వైజాగ్లో కోడికత్తి వ్యవహారం ఏందో మనకు తెలిసింది కదా. అది జరగంగానే ఇమీడియట్గా బయటకు వచ్చి ఏనా వన్ అండ్ హాఫ్ అవర్లో పెట్టేసి కోడికత్తిని పేరు పెట్టింది కూడా ఏనేగా. సరే, రాయి వ్యవహారం అంటే తర్వాత జరిగింది అనుకో, వదిలేయి. ఇన్ the mean way రెండింటికి మధ్యలో వివేకానంద రెడ్డి గారి హత్య కేసు. సరే, ఇంకా టీవీ ఛానల్స్ అంటే మన ఆంధ్రప్రదేశ్లో ఎలా ఉంటాయో మనకు తెలుసు. జర్నలిజం చచ్చిపోయింది, తీసేయి దాని గురించి ఇంకెందుకు ఏదో మాట్లాడుతూ ఉంటారు. కానీ ఆయనకి భద్రత కలిగించాల్సినటువంటి అవసరం ఉంది. దీనికోసం అని చెప్పి హైకోర్టు దాకా వెళ్ళాల్సిన పని లేదు. చంద్రబాబు నాయుడు గారు చేసి ఉండొచ్చు డీసెంట్గా, డిగ్నిఫైడ్గా. చంద్రబాబు నాయుడు గారు ఇంతకుముందు ఏ రకమైన సెక్యూరిటీ ఉందో, చీఫ్ మినిస్టర్ హోదాలో ఉండే సెక్యూరిటీ ఒక రకంగా ఉంటుంది, వేరే వాళ్ళకి ఒక రకమైన సెక్యూరిటీ ఉంటుంది. నార్మల్గా రూల్ బుక్ ఏం చెప్పిందో చూడండి. అలాంటి వాళ్ళకి ఇంతకుముందు కూడా ఏదో ఒకటి రెండు సార్లు హత్యా ప్రయత్నం కూడా జరిగింది కాబట్టి మనం అధికారంలో ఉన్నామని కాదు, కానీ రీజనబుల్గా సెక్యూరిటీ ప్రొవైడ్ చేయండి, ఆయనకు కూడా మంచి కార్లు ఇవ్వండి, సెక్యూరిటీ ప్రొవైడ్ చేయండి అని చంద్రబాబు నాయుడు గారు కనుక చెప్తే బేష్, చంద్రబాబు నాయుడు ఒప్పుకోవచ్చు. జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఆయనకేం తీసాడా? తీసేయలేదుగా. మరి ఇప్పుడు ఆయన అధికారంలో రాగానే తీసేయడం అనేటువంటిది న్యాయము కాదు, ధర్మము కాదు. ప్రోటోకాల్స్ ఉంటాయి, ప్రోటోకాల్స్ ప్రకారం పాటించాలి. ఇప్పుడు ఎల్కే అద్వానీ గారు ఉన్నారు, ఆయనకి ఇప్పుడు ఏ పదవి లేదుగా గత పది సంవత్సరాల నుంచి.
అవును
అయినా కానీ ఆయనకి జెడ్ ప్లస్ కేటగిరీ సెక్యూరిటీ. మొన్న కూడా నేను ఢిల్లీ వెళ్ళినప్పుడు ముసలాయన అయిపోయాడు కదా, చాలా సంవత్సరాలు అయిపోయింది. ఇప్పుడు రెండు వేల పదమూడులో ఒకసారి చూశాను, ఆంధ్రప్రదేశ్ విభజనకు ముందు ఆయనకి లెటర్ ఇచ్చాను, పార్లమెంట్లో డిస్కస్ చేస్తా అన్నాడు. అదేమో కుదరలేదు. సంగతి సంవత్సరం పదకొండు సంవత్సరాలు గడిచిపోయింది. పెద్ద ఆయన కదా అని చెప్పి అంతకుముందు ఒకసారి వెళ్తే అప్పుడు బాగానే ఉన్నాడు మనిషి, మాట్లాడాడు. ఇప్పుడు ఆయనకు నైంటీ సిక్స్ ఇయర్స్ ఓల్డ్ అట, ఎవరు మాట్లాడలేదండి అన్నాడు. సరే, ఆయన డాక్టర్ ఉంటుందేమో చూస్తే మేడం గారు కూడా బయటికి వెళ్ళారండి అన్నారు. తర్వాత ఫోన్ చేసి మాట్లాడాను నేను ఆమెతో, ఎట్లా ఉన్నారమ్మా ఏంటి నాన్నగారు అంటే ఇది సంగతి. ఆయన మనుషులను కూడా రికగ్నైజ్ చేయలేకపోతున్నాడంట, కానీ ఆయనకి జెడ్ ప్లస్ కేటగిరీ సెక్యూరిటీ ఉంది ఇప్పటికి కూడా. అలాంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డికి ఇవ్వడానికి కోసం అని చెప్పి హైకోర్టు దాకా వెళ్ళాల్సిన పని ఉంది లేదు. ఇంకొక విషయం కూడా చెప్తాను నేను, ప్రజలకు కూడా తెలియాలి కాబట్టి. రాజశేఖర రెడ్డి గారు చీఫ్ మినిస్టర్గా ఉన్నప్పుడు ఈ ఫ్రీక్వెంట్గా వెళ్ళేవాళ్ళము, మాట్లాడేవాళ్ళము, అన్నీ ఎక్స్చేంజ్ చేసుకునేవాళ్ళం. ఆ మంచి మర్యాద, ఆ సంగతి సమాచారం ఆల్టుగెదర్ డిఫరెంట్ వదిలే. ఎందుకో నేను ఒకరోజు సెక్రటేరియట్లోకి పోతుంటే ఈ చంద్రబాబు నాయుడు కాన్వాయ్ అనేటువంటిది ఆపోజిట్ డైరెక్షన్ పోతుంది. ఆ కారులో ఎన్ని చూశాను అన్నమాట, ఓల్డ్ కార్లు అయ్యి, టాటా సఫారీ అనమాట.
అవును.
నాకు ఇప్పటికి కూడా గుర్తుంది. లైట్ గ్రే కలర్ కలర్ను లేకపోతేనేమో సిల్వర్ కలర్ ఉన్న కార్లు అనమాట. ఆ రిజిస్ట్రేషన్ నెంబర్ చూస్తేనే ఓల్డ్ కార్లు అన్న సంగతి తేలిపోతుంది. ఆ రోజు సాయంత్రం వెళ్ళినప్పుడు, అన్నా నేను వాళ్ళు వచ్చేటప్పుడు చంద్రబాబు నాయుడు గారి కాన్వాయ్ చూశానన్నా, డొక్కు కార్లు అయ్యి పద్ధతిగా ఉండదు, అనవసరంగా ఏదో ఒకటి అనుకుంటారో, జరగకూడదు ఏదైనా జరిగిందంటే అందరికీ ఇబ్బంది. నేను పోయినసారి ఇంతకుముందు ఆ తిరుమలలో జరిగింది ఏందో మనం చూసాం కదా, కొంచెం బెటర్ కాన్వాయ్ ఇస్తే బాగుంటుంది అంటే, అవునా అరే నాకు ఎవరు చెప్పలేదే అన్నాడు ఆయన. You don't believe it, within one వీక్లో నన్ను కాన్వాయ్ మార్చారు తెలుసా.
ఓకే.
ఇంకా విచిత్రం ఏంటంటే ఆ కొత్త కాన్వాయ్ వచ్చిన తర్వాత సికింద్రాబాద్లో ఒక టెంపుల్ ఒకటి ఉంది, ఆ కాన్వాయ్ని ఆ టెంపుల్ దగ్గర పూజ చేస్తున్నారు అనమాట. అట్లా రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఏంటంటే అది యాక్చువల్గా ఎవరు చెప్పాలి ఆయనకి, జిఐడి వాళ్ళు చెప్పాలి, ఇట్లుందండి సంగతి సమాచారం అని. అని నేను చెప్పిన దాని మూలంగా ఆయన మార్చాడేమో నాకైతే తెలియదు, కానీ but within one week it has been change. I remember it very well, చక్కగా గుర్తుంది కాబట్టి నేను చెప్తున్నాను.
So Y S R గారు వైఎస్ గారు గారు అంత సహృదయంతో మీరు చెప్పిన మాటలు తీసుకున్నట్టు సరే చేశారు అని. కానీ ఇక్కడికి వచ్చేసరికి జగన్మోహన్ రెడ్డి పిటిషన్లో స్వయంగా చెప్పాడు, నాకు బుల్లెట్ ప్రూఫ్ వెహికల్ ఇచ్చారు, అది గ్లాసెస్ కూడా క్రాక్స్ వచ్చినాయి, కనీసం డోర్ ఓపెన్ కావట్లేదు. మొన్న మీరు వినుకొండ పర్యటనకు పోతుంటే ఆ మొరాయిస్తే అర్ధాంతరంగా పర్యటన నిలిపివేయాల్సి వచ్చింది, నాకు సొంత బుల్లెట్ ప్రూఫ్ వెహికల్ వాడతానన్నా కూడా అధికారులు అనుమతి ఇవ్వట్లేరు అని. అంత ఎందుకు సార్?
ఈ పద్ధతి కాదు ఇది. చంద్రబాబు నాయుడు లాంటి వ్యక్తి ఆ విధంగా చేయడం అనేటువంటిది ఆయన హుందాకి, ఆయన హోదాని ఆయనకై ఆయన దిగదార్చుకున్నట్లు లెక్క. గవర్నమెంట్ వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతుంటారు బా, ఏముందండి కొత్త వెహికల్స్. అసలు ఆయన ఇంతకుముందు వాడిన వెహికల్స్ అయ్యే ఉన్నా అయ్యా ఆయనకి ఇచ్చేస్తే పోద్ది. చంద్రబాబు నాయుడు కావాలంటే కొత్త కాన్వాయ్ కొనుక్కోవచ్చు, తప్పే ఉంది అందులో. మూడు నాలుగు వెహికల్స్ ప్రొవైడ్ చేయలేనంత దరిద్రమైన సిచ్యువేషన్ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఉందా? లేదు కదా. మూడో నాలుగో, ఒక ముందు ఒక రెండు, వెనక ఒక రెండు, దాని మధ్యలో ఒకటి, something like that, you know satellite phone ఉండేటువంటిది ఒకటి, సంగతి సంవత్సరం ఆ సెక్యూరిటీ అనేది ప్రొవైడ్ చేస్తే చంద్రబాబు నాయుడిని హుందాతనం అనేది నిలబడుతుంది. అంతేగాని ఇట్లాంటి పనులు చేయడం అనేది చిల్లర వ్యవహారాలు అయ్యాయి, అంతకంటే ఏం లేదు. చాలా చిల్లర వ్యవహారం అనమాట. దీనికోసం అని చెప్పి హైకోర్టు దాకా పోవడం ఏంది నాకు అర్థం కాదు, పనికి మాలిన విషయాలు అనమాట ఇవన్నీ. నేను మీ టీవీ ద్వారా చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నాను, చంద్రబాబు నాయుడు గారు ఒకసారి గుర్తు తెచ్చుకోండి, నాకు వచ్చిన అనుభవం ఏదో చెప్పా. మీకున్న డొక్కు కార్లకి రాజశేఖర రెడ్డి గారికి నేనే చెప్పాను, ఆ డొక్కు కార్లు ఏంటంటే పాపం మరీ పరువు తక్కువగా ఉంటుంది మార్చానంటే వన్ వీక్లో మార్చారు. నేనే ప్రత్యేక సాక్షిని చంద్రబాబు గారు. మీరు కూడా జగన్మోహన్ రెడ్డి విషయంలో అలాగే చేయండి. దీన్ని సుప్రీంకోర్టు దాకా హైకోర్టు దాకా వెళ్ళడము, ఆయన రిక్వెస్ట్ చేయడము చిల్లరగా ఉంటుందండి. ఇది మీలాంటి వ్యక్తులకి హోదాకి ఇది తగినటువంటిది కాదు. Please immediately take an action. దాని మూలంగా పెద్ద గవర్నమెంట్కి కోట్ల రూపాయలు ఖర్చు అయ్యేదంటే ఉండదు, వందల కోట్లు ఖర్చు అయ్యేదంటే ఉండదు. ఆ డబ్బులన్నీ వేరే ఇంకో దగ్గర మిగిల్చుకోవచ్చు. Please take the necessary immediate action. మీరు ఇమీడియట్గా అనౌన్స్ చేయండి, ఆయన కోర్టులో కేసు విత్డ్రా చేసుకుంటాడు, మీకు పరువు దక్కుతుంది, ఆయన సెక్యూరిటీ వస్తుంది.
అందరూ క్షేమంగా ఉంటారు.
తనను అంతమొందించే కుట్ర జరుగుతుంది అని జగన్మోహన్ రెడ్డి అంత తీవ్ర వ్యాఖ్యలు చేయాల్సినటువంటి అవసరం అయింది. ఎందుకంటే ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులు అట్లాగానే ఉన్నాయా?
ఏదో జరిగినటువంటి హత్యలు సంగతి సంవత్సరం బా మరీ అసలు ఆ వినుకొండలో అయితే మరీ దారుణం బాస్. అలాంటివి జరుగుతున్నప్పుడు ఏంటంటే స్ట్రింజెంట్ యాక్షన్స్ తీసుకోవాలి ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ the parties. ఇప్పుడు గతంలో వాళ్ళు చేశారు కాబట్టి ఇప్పుడు మేము చేస్తాం అనేసి అంటే గాడిద గుర్రం సమానమేగా.
అవును
జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి చేయించాడు అనేసి అంటే చంద్రబాబు నాయుడు కూడా అదే పని చేస్తే ఇంకా ఆయనకి ఆయనకి తేడా ఏముంటుంది? ప్రజలు నీకెందుకు ఓట్లు వేయాలా? అఫ్కోర్స్ ప్రజలు నీకు ఓట్లు వేసిన మాట వాస్తవమే, ఆయనకు ఓట్లు వేసిన మాట వాస్తవమే. నలభై శాతం వచ్చింది, మీకు అరవై శాతం ఎట్టొచ్చిందంటే దానికి చాలా కారణాలు ఉన్నాయి. ఆయన మీద ఇసుకు పుట్టాయని నీకు వేసి ఉండొచ్చు, లేదంటే ఈవీఎంలు మేనేజ్ చేశారన్న సంగతి బయటకు వస్తూనే ఉన్నాయి. ఒక మూడు నాలుగు మూడు నాలుగు నెలలు ఒక మూడు నాలుగు నెలలు కనుక అయితే వ్యవహారాలన్నీ తేలుతాయి. పూనమ్ అగర్వాల్ అంత గట్టిగా చెప్పింది అది. ఇంకేది అఖిలేష్ యాదవే చెప్పాడుగా పార్లమెంట్లో, ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్ల మీద నేను ఉత్తరప్రదేశ్లో నాకే ఎనభై ఎంపీ సీట్లు వచ్చినా నేను ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్ నేను నమ్మను.
అవును ఓకే.
ఇంకంతకంటే ఏం కావాలి నీకు స్టేట్మెంటు? సాలిడ్ స్టేట్మెంట్ కదా. మన జగన్మోహన్ రెడ్డి ఢిల్లీలో మీటింగ్ పెట్టినప్పుడు నేను కూడా ఉన్నాను. నేను పోయే టయానికి ఆయన అఖిలేష్ యాదవ్ కూడా మాట్లాడుతూ ఉన్నాడు. ఆమె తర్వాత పేరేంటి, I think
Priyanka Chaturvedi.
Priyanka Chaturvedi ఆమె కూడా మాట్లాడింది. దాన్ని ఏడీఎంకే వాళ్ళకి సంబంధించిన ఇద్దరు ఎంపీలు వచ్చారు. నాకు అది ఆశ్చర్యం వేసింది. ఏడీఎంకే అంటే బీజేపీ కదా, వీళ్ళిద్దరు అందరూ తొమ్మిది ఆయన ఒక ఆయన ఉన్నాడు.
అవును, తొమ్మిదో రేను.
విచిత్రం ఏంటంటే ఈ రికగ్నేషన్ మీకు ఏంటంటే అది ఇది అనేసి అంటే ఆయన నా వీడియోస్ అన్నీ చూస్తాడు ఆయన, నాకు తెలియదు ఆ సంగతి. సరే, ఇంకా ఈ టైమ్స్ ఆఫ్ ఇండియా వాళ్ళు వాళ్ళు వీళ్ళు ఏదో అడిగారు. ఇంగ్లీష్లో అడిగినటువంటి వాళ్ళకి ఇంగ్లీష్లో, హిందీలో అడిగినటువంటి వాళ్ళకి హిందీలో, నాకు తెలిసింది ఏదో చెప్పాను. నిష్పక్షపాతంగా ఆంధ్రప్రదేశ్లో ఏం జరిగిందో వాళ్ళు నన్ను అడిగారు, నేను చెప్పాను. మరి వాళ్ళు ఏమి ఎలా ట్రాన్స్లేట్ చేస్తున్నారో నాకైతే తెలియదు. ఇట్లాంటి ఏదో మూడో నాలుగో ఇన్స్టాన్సెస్ జరిగినాయి కాబట్టి రాష్ట్రపతి పాలన పెట్టండి అంటే will become fools. దీనికోసం రాష్ట్రపతి పాలన పెట్టరు. అప్పులు పాలైపోతే రాష్ట్రపతి పాలన పెడితే ఒకళ్ళు ఇద్దరు ఇట్లాంటి ఇన్స్టాన్స్ జరిగితే రాష్ట్రపతి పాలన పెడితే నీకు అడ్డగోలు పదిసార్లు రాష్ట్రపతి పాలన నువ్వు పెట్టేయని నువ్వు పెట్టేస్తారా ఏంది? రాష్ట్రపతి పాలన అనేది పెట్టరు. పబ్లిక్ ఆర్డర్ దెబ్బతింటే అప్పుడు రాష్ట్రపతి పాలన పెడతారు, అంతేగాని ఒకటి రెండు ఇన్స్టాన్సెస్ పెట్టరు. ఎనీహౌ ఫైనల్గా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే ఏ పార్టీ అధికారంలో ఉన్నా కానీ ప్రజల యొక్క క్షేమము, సంక్షేమము ఇంపార్టెంట్, అభివృద్ధి అనేటువంటిది ఇంపార్టెంట్, ఎంప్లాయ్మెంట్ జనరేషన్ అనేటువంటిది ఇంపార్టెంట్. ఒక్క ఐదారు నెలలు టైం ఇవ్వాలి. అప్పుడప్పుడు ఏదో జరుగుతుంటాయి. జనరల్ చంద్రబాబు నాయుడు గారు ఏంటంటే మొన్న ఆయన కూడా ఏదో మీటింగ్లో చెప్పాడు, ఇంత ముందులో నేను గంట తరబడి మీటింగ్లు పెట్టలేనా, హాఫ్ అన్ అవర్ కంటే ఎక్కువ పెట్టలేను, అసలు మంచిదే కదా. చంద్రబాబు నాయుడు గారిని ఎవ్వరు ఏమీ ఇన్ఫ్లుయెన్స్ చేయకుండా, let me tell you very frankly, నేను కూడా ఎంతో వర్క్ చేశాను కాబట్టి చెప్తున్నాను, ఇండిపెండెంట్గా కనుక వదిలేస్తే చక్కగా కూర్చొని నిలుపుగా నిదానంగా ఆలోచించుకొని నిర్ణయం తీసుకుంటాడు.
సో ఓకే,
చాలా మంచి నిర్ణయాలు ఉంటాయి. అందరినీ అందరి మనం చెప్పింది వింటాడు స్వామి, ఆయన లిజనింగ్ స్కిల్స్ కూడా బాగానే ఉన్నాయి, ఇంప్లిమెంట్ చేస్తాడు కూడా. ఈ చుట్టుపక్కల ఉన్న ఈ దిక్కుమాల టీవీ ఛానల్స్ వాళ్ళు, ఈ వార్తాపత్రికలు చంద్రబాబు నాయుడిని నాశనం చేస్తారు అంతే.
అందుకని ఆయన్ని ఇండిపెండెంట్గా వదిలేయాలి.
సార్
సరే, ఆయన నేను forty years industry hitech city కట్టాను, సంగతి సంవత్సరాలు పచ్చబద్దాలు చాలా చెప్తా ఉంటాడు, తీసేయి, పెద్దగా పట్టించుకోవాల్సిన పని లేదు. ఇప్పుడు ఆయన నేను హైటెక్ సిటీ కట్టాను అన్నా కానీ ఎన్ని వాడు ఎవడు లేడు. ఇప్పుడు ప్రాబ్లం ఏంటంటే పాపం అనవసరంగా సూపర్ సిక్స్ ఇచ్చాడు, ఏం చేయాలో తెలియక జుట్టు పీక్కుంటున్నాడు. చిన్నగా ప్రజల అటెన్షన్ డైవర్ట్ చేయడానికి ట్రై చేస్తున్నాడు. ప్రజలారా మీరే నన్ను రక్షించాలి, మీరు ఆలోచించండి, పాడు పచ్చిబద్దని ఎలక్షన్ సూపర్ సిక్స్ అని చెప్పి అనౌన్స్ చేసినప్పుడు నీకు తెలియదయింది. ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి కూడా అంతే. నన్ను గురించి చాలామంది అర్ధరాత్రి పూట కూడా నువ్వు అరుగుల మీద కూర్చోబెట్టి నన్ను ఎలక్షన్ క్యాంపెయిన్కి వెళ్ళినప్పుడు అడిగితే, ఈ చట్టం ఇదమ్మా, ఇది సంఘ సమాచారం, మంచి చట్టం ఇది, సంఘ సమాచారం, దీని మూలంగా ఏమి కాదంటే వాళ్ళు అట్లా చెప్తున్నారని అంటే నమ్మాల్సిన పని లేదమ్మా అని చెప్పాను. మరి ప్రజలు ఏం ఆలోచించుకున్నారో నాకైతే తెలియదు. ఇప్పుడు నువ్వు చచ్చిన దాన్ని ఇంప్లిమెంట్ చేయాలి. తెలుగుదేశం పార్టీ వాళ్ళే కదా పాపం ప్రమాణమైన చట్టం అని చెప్పి అందరూ ఒప్పుకున్నారుగా, ఒప్పుకున్న తర్వాతే కదా చట్టమైంది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు నేను రాగానే పీకేస్తాను చింపేస్తానంటే ఎట్ట కుదురుతుంది? నువ్వు అధికారంలో లేనప్పుడు ఏమో సపోర్ట్ చేసావు, అధికారంలోకి వచ్చినప్పుడు తీసేస్తానంటే ఎట్ట? లీగల్ టెర్మినాలజీలో ఒక పదం ఉంటుంది, ప్రిన్సిపల్ ఆఫ్ ఎస్తోపెల్ అంటారు. ప్రభుత్వము చేసినటువంటి ఒక వాగ్దానాన్ని వేరే ప్రభుత్వాలు వస్తే మార్చకూడదు, కానీ లోటుపాట్లు ఏమన్నా కనుక్కుంటే సరి చేయొచ్చు. అప్పటికీ కుదరకపోతే కోర్టుకు వెళ్ళచ్చు. దాన్ని ప్రిన్సిపల్ ఆఫ్ ఎస్తోపెల్ అంటారు. అన్నీ ఆలోచించుకోవాలి చంద్రబాబు నాయుడు గారు కానీ, ప్రజలు కానీ, లీగల్ డిపార్ట్మెంట్ కానీ ఆలోచించుకోవాలి. Principles of natural justice, principle of estoppel, principle of equality, principle of an opportunity of being heard given, law is equal to all, law is a continuous process. ఇవన్నీ కూడా లీగల్ ప్రిన్సిపల్స్. ఇవి లీగల్ ప్రిన్సిపల్స్ని ఫాలో కావాలి. కానీ అరే ముందు చేసేవా వాడిని అయితే చంపే ముందు ఏమైంది, కోర్టులో కేసు పెడతారు, చంపినోడికి బెయిల్ ఇస్తారు, కేసు ఉంటుంది, వాయిదాలు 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 నడుస్తుంటుంది. కానీ అనేటువంటి ధోరణి రాజకీయ నాయకుల్లో ఎప్పుడైతే వచ్చిందో ఇలాంటి పనులు జరుగుతాయి. అది ఈవీఎం మిషన్లు కావచ్చు, ఇది కావచ్చు. ఇప్పుడు EVM మిషన్ల మీద నువ్వు ఎంతసేపు చెప్పినా కానీ కోర్టులో కేసులు పెడితే అది చివరికి ఫైనలైజ్ అయ్యి ఫైనల్ రిజల్ట్ వచ్చేసరికి టూ థౌజండ్ ట్వంటీ నైన్ అవుతుంది.
సార్ రెడ్ book టర్మ్ అయిపోతుంది,
ఇంకా ఒక విచిత్రం చెప్పనా, నా నాకు ఒక క్లయింట్ ఉండేవాడు కరీంనగర్లో. అది అన్నదమ్ముల మధ్య ల్యాండ్కు సంబంధించిన గట్ల వివాదం అనమాట.
డిస్ప్యూట్.
సరే వాళ్ళకి వేరే వ్యాపారాలు కూడా ఉన్నాయి, చిన్న చిన్న విత్తనాల వ్యాపారం ఉన్నాయి, అదే నేను కూడా చేస్తాను. ఆ తమాషా ఏంటంటే ముప్పై సంవత్సరాల కేసు అది, చచ్చిపోయిన తర్వాత డెసిషన్ వచ్చింది. ఏం చేసుకుంటారు? ఇప్పుడు ఇది కూడా అంతే. ఈవీఎంలకు సంబంధించిన విషయం తేల్చగలిగినటువంటి వ్యక్తులు ముగ్గురే ముగ్గురు. రాష్ట్రపతి అన్నా చేసుకోవాలి, చీఫ్ ఎలక్షన్ కమిషనరు ప్లస్ మిగిలిన వాళ్ళన్నా చెప్పాలి, సుప్రీంకోర్టు వాళ్ళన్నా ముందుకు వచ్చారు. సుమోటో కింద తీసుకోవచ్చు, సుప్రీంకోర్టు వాళ్ళు సుమో కింద తీసుకో తీసుకొని చేయొచ్చు. సుమోటో కింద తీసుకొని ఇంత చేటు వస్తున్నాయి కాబట్టి అని చెప్పి వాళ్ళే సుమోటో కింద తీసుకోవచ్చు. జగన్మోహన్ రెడ్డిని పదహారు నెలలు జైలు ఎట్ట పెట్టారు?
ఆయన లక్ష్మయ్య బొక్షమయ్య ఎవరైనా ఆయన రాసిచ్చిన లెటరేగా.
శంకర్రావు
శంకర్రావు రాసిచ్చినటువంటి లెటర్ మీద ఏపీ హైకోర్టు వాళ్ళు సుమోటోగా చేసినప్పుడు దేశవ్యాప్తంగా ఇంతమంది చెప్తున్నప్పుడు పూనం అగర్వాలా చెప్తా ఉంది, మిగిలిన వాళ్ళు చెప్తున్నప్పుడు నువ్వు ఎందుకు చేయవు? పైగా మేము లెక్క పెడతాము కానీ నలభై మూడు వేల ఐదు వందలు ఏదో రేటు చెప్పారు. అదేంది ఒక్కొక్క ఒక్కొక్క బూత్ కంట.
బూత్కు.
మరి ఇప్పుడు మాచర్ల గురజాల కాన్స్టిట్యున్సీలో రెండు వందల ముప్పై ఆరు బూతులు ఉన్నాయి. అన్ని బూతులు మీరు రీకౌంటింగ్ పెట్టండి అంటే రెండు వందల ముప్పై ఆరుని నలభై మూడు వేలు పెట్టి మల్టిప్లై చేస్తే ఇప్పుడు ఏం చేయాలి ఆయన? కాసు మహేశ్వర రెడ్డి ఆయన డబ్బులు కట్టాలి. ఇది కుదిరే పని ప్రాక్టికల్గా ఆలోచిస్తాం మనం. అరే నేను పోటీ చేయాలంటేనేమో ఎంపీ కింద పోటీ చేయాలంటేనేమో ఇరవై ఐదు వేల, నాకు అనుమానం ఉందండి మీరు లెక్క పెట్టండి అంటేనేమో ఒక్కొక్క బూతికి నలభై మూడు వేల రూపాయలు అంటే ఏమైనా న్యాయం ఉందా? ప్రజల విజ్ఞతకు వదిలేస్తాం మనం. ఇందులోనే ఏదో మాత్రం ఉంది. అరవై లక్షల మిషన్లో నలభై లక్షల మిషన్లోనే మాత్రం ఉంది, రాసిన ప్రోగ్రాంలోనే మాత్రం ఉంది. ఇంకేం కావాలి? ఎందుకంటే దీనికి పరిష్కార మార్గం ఏమిటి? జగన్మోహన్ రెడ్డి తీసుకునేటువంటి డెసిషన్. దారుణంగా నష్టపోయింది ఆయన కాబట్టి. అంత చేటు నష్టపోయినా కానీ నలభై పర్సెంట్ ఎట్టా వచ్చింది అనుకున్నావు? కంప్యూటర్కి చెప్పావా నువ్వు అరవై శాతం అట్టు అయ్యి నలభై శాతం ఇటు అయ్యేది పిచ్చి. దానికి ఏం తెలుసు? నువ్వు ప్రోగ్రామ్ రాసావు అది చేసింది, నువ్వు దాన్ని తిడతావేంది? ఈవీఎం మిషన్ నువ్వు దాన్ని తిట్టవాక, ప్రోగ్రామ్ రాసినోడిని తిట్టాలి. పొరపాటున ఇప్పుడు ఆ ప్రోగ్రామ్ రాసినోడు నేనే రాశానని నేను బయటకు వచ్చి చెప్పాడు అనుకో, వాడిని చంపేస్తారు. రాసింది ఎవరు? విదేశాల్లో రాయించలేదంట, ఇండియాలోనే రాయించారంట. హ్యాకర్స్ చేస్తారు బయట పని, క్రిమినల్ హ్యాకర్స్ అంటారు వాళ్ళు, వాళ్ళు చేస్తారు. I'm also a certified forensic accountant and fraud ఇన్వెస్టిగేటర్ని.
Sir, ఈ రెడ్ ఈ రెడ్ బుక్ అంటే ఏంటి? రెడ్ బుక్ రూల్ను రాష్ట్రంలో అమలు చేస్తున్నారని వైసీపీ నేతలు అంటున్నారు. ఏంటి అసలు రెడ్ బుక్ ఏంది, ఈ కథ ఏంది?
ఏదో రాస్తారు ఆయన, ఏదో ఎర్ర పుస్తకం ఏముంది ఏముంది కనుక అందులో ఎర్ర పుస్తకం కాకపోతే పైన దాని ఎల్లో కవర్ అయితే ఎల్లో ఎల్లో బుక్ అయితే ఏముంది కనుక. ఈ రెడ్ బుక్ అనేటువంటిది ఎక్కడో సమ్ ఇటలీలోనో ఎక్కడనో సమ్ యూరోపియన్ కంట్రీలో ఫస్ట్ టైం అది పాపులర్ అయింది ఆ రెడ్ బుక్ అని. అంటే చాలా దారుణమైనటువంటి విషయాలు రాసుకోవడం అనమాట. నేను పలానా చంపేయాలి, వాడు కాళ్ళు ఇరిచేయాలి, కళ్ళు పొడి చేయాలి, పేగులు లాగేయాలి, వాడి మీద కక్ష తీర్చుకోవాలి అని రాసుకునేటువంటి పుస్తకం అనమాట అది. దాన్ని రెడ్ బుక్ అనేవాళ్ళట. అది మన ఇండియాలో దాని ఆరిజిన్ ఇండియాలో లేదు, అది ఎక్కడ యూరోపియన్ కంట్రీలో ఉంది. కరెక్ట్ రెడ్ బుక్ లేదు పాడు లేదు తీసేవా అనే సినిమా పిల్లడు ఏదో అని.